ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారములు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. మిత్రులారా, ఈరోజు మచిలీపట్నం పట్టణ పూర్వ ప్రముఖులు, ఉద్యోగస్తులు, ప్రజలు, పేద ప్రజలు, చిన్న చిన్న వ్యాపారస్తులు వీళ్ళందరినీ మరి దృష్టిలో ఉంచుకుంటే ఈరోజు ఎవరి వల్ల ఎవరికి నష్టం జరుగుతూ ఉంది? ఈ పట్టణంలో రోడ్డు మార్జిన్లో డ్రైనేజ్ మీద ఉన్నటువంటి షాపులు, చిన్న చిన్న కొట్లు మొత్తం కూడా ఈరోజు హైడ్రా పేరు మీద తొలగించేస్తున్నారు. బుల్డోజర్లతో వచ్చి తొలగించేస్తున్నారు. అంటే బుల్డోజరు ప్రభుత్వం అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ చేసే పని అయితే మంచి పనే, కాదని అనడానికి వీల్లేదు. ఇదే విధంగా పేద ప్రజలు రోడ్డు మార్జిన్లో ఉన్నటువంటి ఈ చిన్న చిన్న వ్యాపారస్తులు తీసినట్లుగా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు మరి చెరువులు పూడ్చి వేకెంట్ ల్యాండు, పార్కులు, ప్లేసులు రిజిస్ట్రేషన్ చేయించేసుకుని, అక్రమ రిజిస్ట్రేషన్ చేయించేసుకొని హాస్పిటళ్ళు, స్కూళ్ళు, కాలేజీలు కట్టిని చాలా ఉన్నాయి. మరి అవి కూడా కూల్చాలి. అసలు విషయంకి వస్తే రోడ్డు మార్జిన్లో షాప్ పెట్టుకుంటే పర్మిషన్ ఇచ్చింది ఎవరు? మున్సిపల్ అధికారులు. కరెంట్ ఇచ్చింది ఎవరు? Electrical department. ఈ అక్రమ కట్టడాలకి మరి చెరువులు, వేకెంట్ ల్యాండు, దేవాదాయ శాఖ భూములు, ఎస్సీ ఎస్సీలకి ఇచ్చినటువంటి సీలింగు ల్యాండ్సు, బీఫారాలు, డీఫారాలు, ఈ వీటన్నిటిని కూడా వ్యాపారాలు చేసుకుంటే పర్మిషన్ ఇచ్చింది ఈ అధికారులే. కాబట్టి ఏంటంటే మరి ఈరోజు అధికార దుర్వినియోగం వలన లంచాలు తీసుకుని వాళ్ళకి మున్సిపాలిటీలో పన్ను కట్టించుకొని కరెంటు మీటర్లు ఇచ్చి చేసుకుంటాం వల్ల చేయటం వలన ఈరోజు పేద ప్రజలు రోడ్డును పడ్డారు. వాళ్ళ జీవనోపాధి లేదు. వాళ్ళ పరిస్థితి ఏంటి? ప్రభుత్వమే వాళ్ళకి న్యాయం చేయాలి. అదే ప్రకారం చూసుకుంటే కోటవరతల సెంటర్ నుంచి చల్లపల్లి బైపాస్ వరకు కాళేకానిపేట వంతెన వరకు చూసుకుంటే ఇరుకు రోడ్డు, బస్సు వస్తే బండి వెళ్తా ప్లేస్ లేదు.
ఇది అనేక సంవత్సరాలుగా మరి రోడ్డు మార్జిన్లో కట్టడానికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? అది ఎన్ని అడుగుల రోడ్డు? బ్రిటిష్ వాళ్ళ ప్లాన్లో ఎన్ని అడుగుల రోడ్డు? ఇప్పుడు చిలకలపూడి బాటిమే సెంటర్ నుంచి, అంటే కలెక్టర్ బంగ్లా వెనకాల నుంచి చూసుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్ వరకు కూడా రైట్ టు లెఫ్ట్లో అవి బీ ఫారాలు, డీ ఫారాలు, అవి రెండు మూడు రిజిస్ట్రేషన్ చేయటం, దాని మీద లోన్లకి వెళ్తాం, దాన్ని ఒరిజినల్ రిజిస్ట్రేషన్ అంటాం. రిజిస్టర్ ఆఫీసులో రికార్డులో మదర్ డాక్యుమెంట్లో బ్రిటిష్ వాళ్ళు పరిపాలనలో ఎవరెవరికి ఎంత భూములు రాసుకున్నారు ఏమీ లేదు. పేద ప్రజలకి ఉండటానికి కూడా స్థలం లేకుండా వాళ్ళు పాపం రోడ్డు మార్జిన్లో ఖాళీ ప్లేసుల్లో ఇల్లు వేసుకుంటే వాళ్ళకి బీ ఫారాలు, డీ ఫారాలు అన్ని ప్రభుత్వాలు, ఎన్టీ రామారావు గారు మూడున్నర సెంట్లు ఇచ్చారు, బాగానే ఉంది. మరి అవి కూడా ఇచ్చేస్తారు. ప్రభుత్వం ఇచ్చేది మీరే, తీసేది మీరేనా? ఈరోజు ప్రజలు గమనించాల్సింది ఏంటంటే ఈ భారతదేశ వ్యాప్తంగా హైడ్రా ల్యాండ్ టైటిల్ యాక్ట్ ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాం. ఈరోజు ఈ దేశం మొత్తాన్ని కూడా అదాని చేతులు పెట్టాలని చూస్తున్నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఆయనతో పాటు ఆ మహానుభావుడితో పాటు ఈ మహానుభావులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ హైడ్రాలో మరి రోడ్డు మార్జిన్లు ఉన్న వాటి వల్ల చూసుకుంటే ఒక రకంగా మేలే జరిగింది. రైతు బజార్ దగ్గర ఎంతమంది యాక్సిడెంట్లో చచ్చిపోయారు, చల్లపల్లి బైపాస్ రోడ్డు ఎంతమంది చచ్చిపోయారు, ఎవరి వల్ల చచ్చిపోయారు? అధికారుల వల్ల, లంచగొండి అధికారుల వల్ల చచ్చిపోయారు. లంచగొండి అధికారులు రోడ్డు మార్జిన్లో ఎలక్ట్రికల్ కరెంటు మీటర్లు ఇవ్వకుండా ఉంటే, పన్ను కట్టించుకోకుండా ఉంటే ఆ రోడ్డు మార్జిన్లో పెట్టేవాళ్ళ, ఆ డ్రైనేజ్ మీద పెట్టేవాళ్ళ? ఈరోజు ఎవరైతే ఉద్యోగస్తులు ఎవరెవరైతే లంచాలు తీసుకున్నారో వాళ్ళందరి మీద కూడా కేసులు కట్టాలి. అవినీతి పాల్పడిన వాళ్ళు రిటైర్డ్ అయిపోయినా సరే కట్టాలి. వాళ్ళ వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, అవినీతి అధికారుల వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. ఈరోజు పేద ప్రజలు ఆ యొక్క జీవనోపాధి కోల్పోయారు, వాళ్ళకి న్యాయం చేయాలి. అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ మొత్తం కూడా సిండికేట్ రాజకీయాలు. వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు వీళ్ళు రోడ్డు మార్జిన్లు వేసేసుకోండి అంటారు, మళ్ళీ ఇంకో ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు రోడ్డు మార్జిన్లు తీసేస్తామంటారు. ఈ రకంగా అధికార దుర్వినియోగాన్ని పాల్పడుతున్నటువంటి రాజకీయ నాయకులు, ఈ ప్రభుత్వ అధికారులు వల్ల ఈ దేశం మొత్తం నాశనం అయిపోతుంది. కాబట్టి మచిలీపట్నం ప్రజలు అప్రమత్తంగా ఉండి ఈ కరెంటు బిల్లు చూడండి, అడగండి, మాకు తెలుగులో ఇవ్వండి అని అడగండి. ఆ కరెంటు మీటర్ మీద ఎంత బారు ఉంటుంది అసలు, ఏంటి మనం యూనిట్ ఎంత, మనం ఎంత కాల్చుకుంటున్నాం, ఏం ఛార్జీలు అయ్యి, యూజర్ ఛార్జీలు, నా ఛార్జీలు, ఈ ఛార్జీలు అని అర్థమైతే చెప్పాలిగా. ఏంటిది నువ్వు కేంద్రం నుంచి లేకపోతే పవర్ ప్లాంట్ నుంచి ఎంత పెట్టుకుంటున్నా, ఎంత పెట్టుకొని ఎంతకి ఇస్తున్నా, ఏం ప్రజలకి తెలియకూడదా? అందుకని ఇంగ్లీష్లో ఇస్తారా? కాబట్టి ప్రజలందరూ అడగండి, ఏ ప్రభుత్వం వచ్చినా సరే కరెంటు మీ మీటరు, కరెంటు బిల్లు తెలుగులో ఇమ్మని అడగండి. ఏంటి ఆ చెత్త లెక్కలు, ఏం జనాలకు తెలియదేనా? పన్నులు తెలుగులో ఇస్తున్నారుగా, ఇంటి పన్ను, దానికి ట్యాక్సీలకు సంబంధించిన ఇస్తున్నారుగా, అన్నీ కూడా తెలుగులో ఇమ్మనండి. జడ్జిమెంట్లు కూడా తెలుగులో ఇమ్మనండి. తెలుగు ఇంగ్లీష్ తెలుసా మనకే? ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకున్న వాళ్ళు తెలుసుద్ది. ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకున్న వాళ్ళకి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఇంగ్లీష్లో మరి డాక్టర్లు, మెడిసిన్ లైన్ కూడా దాంట్లో ఉంటాయి. కాబట్టి ఇంగ్లీష్ మీడియం అవసరమే. దేని దానికే. ఒకవైపు దేశవ్యాప్తంగా హిందీ మాట్లాడాలంటాడు ఆయన, తెలుగు ఉండకూడదు అంటాడు. దేశం అంతా హిందీ మాట్లాడాలి, దేశం ఒకే ఒకే దేశం ఒకే ఎన్నిక అంటాడు. చాలా ప్రమాదకరం ఉన్న పట్టణ ప్రజలారా, మనల్ని నాశనం చేసేస్తారు వీళ్ళు, ఈ రాజకీయ నాయకులు, ఇది దళిత నాయకులు, ఈ బీసీ నాయకులు, ఈ కార్పొరేటర్లు మొత్తం మనల్ని నాశనం చేసేస్తారు. ప్రజలు దృష్టికి వెళ్దాం, మా బొట్టోడు వాయిస్ ప్రజలు దృష్టికి వెళ్దాం. సిటీ కేబుల్ కానీ టీవీ ఛానల్ ఎవరు కూడా నా ఈ వాయిస్ ఎవరు. మీ మేలు కోరి చెబుతున్న ప్రతి ఒక్కరు కూడా ఒక అంబేద్కర్గా వచ్చేయండి. అందరూ ప్రతి ఒక్కరు అంబేద్కర్లే అయిపోండి. ప్రతి ఒక్కరు కూడా ప్రభుని యేసుక్రీస్తులాగా మారిపోండి. లేకపోతే బ్రతకడం కష్టం. ఎవడి స్వార్థానికి వాళ్ళు బతికితే రేపు రాబోయే రోజుల్లో ఈ దేశాన్ని మొత్తాన్ని కూడా శ్మశానం చేయబోతున్నాడు నరేంద్ర మోడీ. ఆయనతో పాటు జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ దేశాన్ని నాశనం చేసేస్తారు. ఈ పాస్టర్లు నమ్మబాకండి, ఈ కట్టరు హిందువులు మనువాద పూజలు నమ్మబాకండి. చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నాం. క్రైస్తవులు, ముస్లింలు, హైందువులు మనందరం కలిసి ఉందాం. మనకి ఏం కావాలి? ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టలు, మంచి ఆహారం కావాలి, కరెంటు కావాలి. ఏ సరిగ్గా ఇవ్వలేకపోతున్నారు. మనం కరెంటుగా వాడలేం, ఫ్యాన్ వేసుకోలేము, ఫ్రిడ్జ్ ఆన్ చేయలేము, ఏసీ వేసుకోలేము, రోడ్డు మీద నడవలేము. విపరీతమైనటువంటి పన్నులు మోత, తినలేము. రాబోయే రోజుల్లో పెద్ద భయంకరమైన కరువు రాబోతుంది. జనాలకి తినడానికి తిండి ఉండదు.
డిజిటల్ ఇండియా, నగదురహిత పరిపాలన మొత్తం నాశనం అయిపోతుంది. అభివృద్ధి పేరుతో మొత్తం ప్రపంచమే నాశనం కాబోతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి మనకేం కావాలో అవి తీసుకోండి. సెల్ ఫోన్లు ఎందుకండి, ఇంటర్నెట్ ఏంటి, ఈ నెట్ బ్యాలెన్స్లు ఏంటి, ఈ ఫోన్లో అది సెక్స్ వీడియోలు ఏంటి, ఏంటిది వ్యాపారాలు? పిల్లలు పాడైపోతున్నారు, చదవట్లేదు, ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. ఏంటి ఈ స్కూళ్ళు ఊరి మధ్యలో వాళ్ళకి ఆట స్థలం లేదు, ఏసీలు పెట్టి చేయటం ఏంటి? ప్రతోడికి ఊబకాయం వస్తుంది, షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, థైరాయిడ్ వస్తుంది, చచ్చిపోతున్నారు. ఊరి మధ్యలో ల్యాబులు, ఊరి మధ్యలో హాస్పిటళ్ళు, వాతావరణం పొల్యూట్ అయిపోతుంది. ఈ రోడ్డు పక్కన ఉన్నటువంటి ఈ బడ్డీ కొట్లు, ఇవి చిన్న చిన్న వ్యాపారస్తులతో పాటుగా ఈ పట్టణంలో ఎక్కడెక్కడైతే అక్రమ కట్టలు ఉన్నాయో అవి కూడా కూల్చాల్సిందే అని చెప్పి మీరందరూ కూడా కలెక్టర్ ఆఫీస్ దగ్గర వెళ్ళి ధర్నా చేయండి. పేద ప్రజలు మన నోటికాడ కొట్టేస్తున్నారు వీళ్ళు. పర్మిషన్ ఇచ్చింది వాళ్ళే. ఈరోజు ఎలా బతుకుతాం మనం? రోడ్డు పక్కన వ్యాపారాలు చేసుకున్న మన పరిస్థితి ఏంటి ఆలోచించండి. మాకు చేసినట్టుగానే మరి పట్టణంలో చాలా మేలు జరిగింది. రేవతి సెంటర్ చూసుకుంటే యాక్సిడెంట్లు తగ్గిపోయినాయి, రైతు బజార్ దగ్గర యాక్సిడెంట్లు తగ్గిపోయినాయి, చక్కగా ఫ్రీగా వెళ్ళిపోతారు. మళ్ళీ మీరు పెట్టబోకండి చిన్న చిన్న వ్యాపారస్తులు డ్రైనేజ్ డ్రైనేజీ అవతల పెట్టుకోండి. మళ్ళీ తెల్లారి పొద్దున్న మళ్ళీ రైతు బజార్ ఎదురుగా పెడుతున్నారు. మీ వల్ల యాక్సిడెంట్లు అయితే చచ్చిపోతున్నారు, చాలా మంది చచ్చిపోతున్నారు. ఒకవైపు ప్రజలు లోపం ఉంది, అధికారుల లోపం ఉంది, రాజకీయ నాయకుల లోపం ఉంది. మనందరం కూడా మనం మనం సంస్కరించుకున్న పట్టణ అభివృద్ధికి కానీ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు సంక్షేమం కానీ ఎవరూ అడ్డం తగలకుండా మనందరం కూడా మచిలీపట్నం సంక్షేమం కోసం మరి ఈ దోమలు, రోడ్డు మీద కుక్కలు, రోడ్డు మా మార్జిన్లో పారిశుద్ధ్యం, చెత్త చెదారం, రోడ్డు మీద వెళ్తుంటే ముక్కులు దుమ్మెళ్ళిపోయి అనారోగ్యాలు పాలైపోయి హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ వాడి ఇంత అసహ్యంగా ప పట్టణం పట్టణ ప్రజలు తయారైపోవటం దౌర్భాగ్యం. కాబట్టి మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా మీ అందరం మేలుకొని చెప్పేది ఏంటంటే, పట్టణ పుర ప్రముఖులు, అధికారులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, కార్పొరేటర్లు, అయ్యా దయచేసి పట్టణ ప్రజల్ని హింసించబాకండి, ప్రతిదీ రాజకీయం చేయబాకండి. ప్రజలు మీ పుణ్యం అంట కొట్టుకు చచ్చి పెట్టుకున్నారు. దేశం శాపం మీ మీద రాకుండానే మీ పరిధిలో మీరు ఉండండి. వాళ్ళు చేసేది హైడ్రా, మీరు అవసరమైతే ఈ తీసేయటం తప్పులేదు, మళ్ళీ వీళ్ళు తీసేయండి తప్పులేదు అని చెప్పంటే మళ్ళీ వీళ్ళు ఓట్లు పడవని చెప్పి మళ్ళీ ఏం వెనకేసుకొస్తారు రోడ్డు పక్కన వ్యాపారస్తుల్ని. ఇవన్నీ మానుకోండి, ఓటు బ్యాంక్ రాజకీయాలు మానుకోండి. ఈ ఊరు మధ్యలో హాస్పిటల్ ఉన్నాయి, ల్యాబ్లు ఉన్నాయి, అక్రమ కట్టడాలు స్కూళ్ళు ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, అవన్నీ కూడా తీయాల్సిందే. ప్రజలారా అడగండి. ఈ మచిలీపట్నం ప్లాన్లో మున్సిపల్ మున్సిపాలిటీ ప్లాన్ ఉంటుంది. ఒక యాభై సంవత్సరాల క్రితం రోడ్లు ఎంత పెద్ద పెద్ద రోడ్లు ఉండేవి.
అంటే సింగిల్ రోడ్డు నేను కాదంటలా. అప్పటికే అప్పుడున్న ప్రజలు, అప్పుడున్నటువంటి జనాభా తక్కువ. అప్పుడు ఇంక రెండు లక్షల మంది లేరు. అప్పుడు సుమారుగా ఒక ముప్పై వేల మంది ఉన్నారు అనుకుందాం మచిలీపట్నంలో ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితం. చాలా జనాభా తక్కువ. బ్రిటిష్ వాళ్ళ కాలంలో వాళ్ళు టౌన్ ప్లాన్ ఉంటుంది కదా, ఫ్యూచర్లో జనాలు పెరిగితే రోడ్లు ఇంత ఇంత రోడ్లు ఉండాలని చెప్పి ఉంటుంది కదా. మరి పరాస్పేట రోడ్డు ఎన్ని అడుగుల రోడ్డు, రిజిస్టర్ డాక్యుమెంట్ రోడ్డు ఉండదా? ఈ కోనేషన్ ఎన్ని అడుగుల రోడ్డు, మరి సూర్యన్ సన్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి అప్పుడున్న అధికారులు ఎలా పర్మిషన్లు ఇచ్చారు, రోడ్ల మీద ఎలా పర్మిషన్ ఇచ్చారు, అవన్నీ కూడా చూసి ఇంకా ఉండే వంద అడుగుల రోడ్డు అంటే వంద అడుగుల రోడ్డు ఉండాల్సిందే. ఊరు మధ్యలో అసలు మొత్తం కట్టారు. పెడన చూడండి, పెడన బస్సు వస్తుంటే మళ్ళీ తిరిగి వెళ్ళటానికి ఉండదు. అంటే బ్రిటిష్ వాళ్ళు ఇంత పెద్ద పట్టణానికి ఇంత రోడ్లు ఇచ్చారా? ఈ నలభై అడుగుల రోడ్లు ముప్పై అడుగుల రోడ్లు ఇచ్చేసారా వెంచర్లు రోడ్లులాగా? కాబట్టి రోడ్డు పక్కన ఉన్నటువంటి ఈ బా షాపులు చిన్న చిన్న వ్యాపారస్తుల్ని ఎట్టయి తీశారో అదే ప్రకారంగా కాలేజీలు, హాస్పిటళ్ళు అవన్నీ కూడా తీయాలి. ప్రభుత్వం అధికారులు, ఎలక్ట్రికల్ అధికారులు, మున్సిపల్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. ఎవరు పన్ను ఎవరు కట్టించుకోమన్నారు మిమ్మల్ని? ఎవరు కరెంటు మీటర్ ఎవరు ఇమ్మన్నారు? ఇప్పుడు నష్టపోయిన వాళ్ళ దగ్గర రిటైర్డ్ అయిపోయినా సరే ఆ ఎంప్లాయీస్ దగ్గర నుంచి వసూలు చేసి ఈ పేద ప్రజలకు ఇవ్వాలి. ఎలక్ట్రికల్ ఏఈల దగ్గర నుంచి, మున్సిపల్ అధికారుల దగ్గర నుంచి కలెక్ట్ చేసి ఇవ్వండి, అప్పుడు మారతారు వీళ్ళు. ఈ లంచగొండ అధికారులు. నువ్వు పన్ను కట్టించుకుంది నువ్వే, మీటర్ ఇచ్చింది నువ్వే, వ్యాపారులు పెట్టుకోమంది నువ్వే, ఆ ఎమ్మెల్యేలకిను వాళ్ళకి మాటిని చేసింది నువ్వే. మీరంతా సిండికేట్ రాజకీయాలు. మీరు ప్రభుత్వ అధికారులు, మీరు ఎమ్మెల్యేలు ఏం చెబితే అది చేస్తారు. మీరు కూల్చేయమంటే కూల్చేస్తారు, ఇచ్చేయమంటే ఇచ్చేస్తారు. మీకున్న అధికారం దేనికి? నీకున్న అధికారం మున్సిపల్ కమిషనరు నీకు నీకున్న అధికారాన్ని దుర్వినియోగపరచడం కదా. నేను ట్రాన్స్ఫర్ చేసేస్తారని చెప్పేసి రోడ్డు డ్రైనేజ్ మీద పర్మిషన్ ఇచ్చేస్తావా? రోడ్డు పక్కనే పర్మిషన్ ఇచ్చేస్తావా? ఇప్పుడు ఈ ఈ ప్రజలకి ఏం సమాధానం చెప్తారు మీరు? మున్సిపల్ కమిషనరు, కలెక్టరు, డిఆర్ఓలు, ఎంఆర్ఓలు, విఆర్ఓలు ఏం చెప్తారు మీరు? చాలామంది ఏడుస్తున్నారు, చచ్చిపోతున్నారు బతకలేక సావలేక. కరెంటు మీటర్లు ఎందుకు కట్టించుకుంటున్నా, ఎందుకు ఇచ్చారు, ఎందుకు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు? రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ దగ్గర కలెక్ట్ చేయండి. రిజిస్టర్ ఆఫీసులో అవినీతి బాగా జరుగుతుంది. నువ్వు కోనేషన్ రిజిస్టర్ చేయమంటే చేసేస్తావు నువ్వు? రిజిస్టర్ని అడగండి. రిజిస్టర్ని, ఎంఆర్ఓల్ని, డిఆర్ఓల్ని, ఆర్ఐల్ని వీళ్ళని అరెస్ట్ చేయాలి ముందు.
ఏ పేద ప్రజలు నువ్వు ఎవడేమన్నాడు నిన్ను? ఈ పని ఎవడు కట్టించుకోమన్నాడు తెలియదే మీకు? రోడ్డు పక్కన ఇస్తున్నారు, యాక్సిడెంట్లు అవుతాయి తెలియదా? ముందు తెలియదా? ఇప్పుడు హైడ్రా అని చెప్పి పేద ప్రజలు నోళ్ళ కాడ కొడుతున్నారు. మరి అదే ప్రకారం తీసేయండి. అవి తీసేస్తే ఎవరు అడగరు. ఎకరం కట్టలు మచిలీపట్నం కొన్ని వందలు ఉండే, వందలో ఇండ నుంచి లెక్కట పెడదాకి లేదు. తీయండి, అవి కూడా తీయండి. మున్సిపల్ కమిషనర్ పట్టణ ప్రజలు మీరందరూ అడగండి, ఈ మచిలీపట్నం ప్లాన్ ఇవ్వండి. చిలకలపూడి కలెక్టర్ బంగ్లా వెనక నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ వరకు ఎన్ని అడుగుల రోడ్డు అది చెప్పండి. ఈ కోనేరు సెంటర్ చేరు నుంచి మంగినపూడి వరకు, ఇటు రాజుపేట వరకు ఎన్ని అడుగుల రోడ్డు చెప్పండి. ఈ బైపాస్ రోడ్డు ఎన్ని అడుగుల రోడ్డు చెప్పండి. మీరు అక్రమ కట్టడాలకి ల్యాండ్ కన్వర్షన్ ఎన్ని ఇచ్చారు? ఒక ఎకరంకి ల్యాండ్ కన్వర్షన్ ఇవ్వటం, లేఅవుట్ లేకుండా అమ్మేసేయటం. ఈ కలెక్టర్లు, ఎంఆర్ఓలు, డిఆర్ఓలు మొత్తం అవినీతికి అధికారులు. ఈ దేశం నాశనం అయిపోవటం కారణం ప్రభుత్వ యంత్రాంగం అండి. దయచేసి పట్టణంలో పేద ప్రజలు వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి ఇవ్వాలి. మరి అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఇస్తారో, ప్రతిపక్ష పార్టీలో ఉన్నారో ఇస్తారు, ఎమ్మెల్యేలు ఇస్తారో, మంత్రులు ఇస్తారో, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారో, ఈ చంద్రబాబు నాయుడు గారు ఇస్తారో, పవన్ కళ్యాణ్ గారు ఇస్తారో, లేకపోతే ఎంఆర్ఓలు ఇస్తారో, కలెక్టర్ ఆఫీసర్ కలెక్టర్లు ఇస్తారో, ఇవ్వండి వీళ్ళకి. వాళ్ళు ఎలా బతుకుతారు? రోడ్డు పక్కన వారు అనాథలు అయిపోయారు. అప్పులు చేసుకుని రోజువారీ వడ్డీలు తీసుకుని వ్యాపారాలు పెట్టుకున్నారు. వాళ్ళకి ఎట్ట కట్టుకుంటారు వడ్డీలు? అప్పులు ఎట్ట కట్టుకుంటారు? దయచేసి వార్డు కార్పొరేటర్లో మీకు బాధ్యత ఉంది. మీ మీ వార్డులో ఉన్న వాళ్ళకి మీరు ఏం సమాధానం చెబుతారు? మీరు ఇవ్వండి వాళ్ళకి. మీరే తీసుకొచ్చి వ్యాపారాలు పెట్టించారు మీరు రోడ్ల మీద. అవి అప్పుడు తెలియదా? రోడ్డు చిన్న రోడ్లు యాక్సిడెంట్లు అవుతుంది తెలియదా? పట్టణం పెరుగుతుంది, జనాలు పెరుగుతున్నారు, యాక్సిడెంట్లు అవుతుంది తెలియదా? ఎవరో చూస్తున్నారులే, మనం మేమేం ఏం పట్టుకుంటే అదే ఓటు బ్యాంక్ రాజకీయాలు, విభజించు పరిపాలించు, కుల రాజకీయాలు, మత రాజకీయాలు చెప్పి ఇట్లాగుంటే దేవుని యొక్క శిక్షకు గురవుతారు. ఈరోజు ప్ర ప్రజల పరిస్థితి బాగుండలా. అనారోగ్యాలు, బలహీనతలు, రోగాలు, అప్పులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, నరకయాతన అనిపిస్తున్నారు ప్రజలు. బతకాలో సావాలో అర్థం కాని పరిస్థితులు ఉంటే ఒకవైపు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ, కేంద్రంలో బీజేపీ, ఈ రాష్ట్రాల్లో టీడీపీ, వైసీపీ, జనసేన మొత్తం దేశాన్ని నాశనం చేసేస్తున్నారు. దయచేసి ప్రజలారా, మీరందరూ కూడా మీ యొక్క భార్య పిల్లల కోసం, మీరు బతకడం కోసం మీరు ఎలా బతకాలో మీరు నేర్చుకోండి.
మీరు వెళ్ళి అయ్యా నాకు కార్డు ఇవ్వు, అయ్యా నాకు ఇళ్ల స్థలం ఇవ్వు, నేను రోడ్డు మీద వ్యాపారం పెట్టుకుని అడుక్కుంటాం కాదు. ప్రజల్ని అడగండి, మా పరిస్థితి ఈరోజు ఎందుకు ఇలా ఉంది? నూట యాభై కోట్ల మంది జనాల్లో ఎనభై కోట్లు మేము రేషన్ కార్డులు ఇస్తున్నారు మాకు. ఈ డెబ్బై ఆరు సంవత్సరాల్లో మీకేం వేల ఎకరాలు ఉన్నాయి, దేవాదాయ శాఖ పేరు పేరు మీద వేల ఎకరాలు ఉన్నాయి. దేవుడు పంటలు పండించుకుంటాడా? దేవుడికి అన్న అవసరమా? దేవాదాయ శాఖ భూములు ఉన్నాయి భూములు హిందువులకు మాకు పంచండి, క్రైస్తవులు ఓకే క్రిస్టియన్ మైనార్టీ భూములు ఉన్నాయి క్రైస్తవులకు పంచండి, వక్ఫ్ బోర్డు ఆస్తులు వాళ్ళ వాళ్ళకి పంచండి. ఇవన్నీ తీసుకుని నరేంద్ర మోడీ అదానీకి పంచుతానంటున్నాడు. మీరు అడగండి. మనకేం కిల్లి కొట్లు అంటే ఇళ్ళ, వీళ్ళకేం ప్యాలెస్లు, ఒక్కొక్కడికి ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాల్లో ప్యాలెస్లు, వందల ఎకరాలు డబ్బు, మైన్స్, కంపెనీలు, కాంట్రాక్టులు, ఉద్యోగాలు, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ వాళ్ళేనా? ప్రజలారా మీరు ప్రశ్నించకపోతే రాబోయే రోజుల్లో బతకలేక సావలేక లేచిన కానించి జగనో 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 జగనో, పవనో పవనో పవనో, చంద్రబాబు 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 బంద్ చేస్తున్నారు జీవితాలు. మన మనం మన భార్య పిల్లలు ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో చూసుకోండి. సారాలు అమ్ముతున్నారు, బ్రాందీలు అమ్ముతున్నారు, గంజాయి అమ్ముతున్నారు, డ్రగ్స్ అమ్ముతున్నారు, వ్యభిచార కేంద్రాలు, పబ్బులు, క్లబ్బులు, కల్తీ సరుకులు, కల్తీ మందులు, ఎట్ట చూసినా నాశనం అయిపోతుంటే ప్రజలు ఇవన్నీ పట్టించుకోకుండా మా దేశం, మా హిందూ దేశం, మా సనాతన ధర్మం, మేము ఆవు పేడ తినాలి, ఆవు మూత్రం తాగాలి, ఈ క్రైస్తవులు నిలగొట్టేయాలి, ముస్లింలు నిలగొట్టేయాలి, వక్ఫ్ బోర్డు ఆస్తులు లాక్కోవాలి, క్రైస్తవులు చర్చిలు కూల్చేయాలి, ఈ గోల్లో ఉన్నారు ప్రజలారా. బీసీ సోదరులారా మానుకోండి. ఈ కులం పేరు తిట్టుకుంటారు, నరేంద్ర మోడీ మాటలేని మా దేశం హిందూ దేశం ఈ పిచ్చి మాటలు మానుకోండి. దయచేసి మీ మేలు కోరి చెబుతున్నాం ఈరోజు క్రైస్తవులు మేము. మీ మేలు కోరి చెబుతున్నారు ముస్లిం సోదరులు, మీ మేలు కోరి చెబుతున్నారు సెక్యులర్ హిందూ సోదరులు. మీరేనండి, మనకు కులం వద్దు, మతం వద్దు. ఈ ఈ అధికారుల అవినీతిని అరికడదాం, ఈ యొక్క పార్టీ ఫిరాయింపుల చట్టం తీసుకురామని అడుగుదాం. మన ఓటేసి గెలిపిస్తే వెళ్తాడు, బీజేపీలో వెళ్ళిపోతున్నారు మొత్తం. జగన్ బీజేపీనే, చంద్రబాబు బీజేపీనే, పవన్ బీజేపీ. మనం వీళ్ళు మాట్లాడుకుంటుంటే మనం చూసి వీళ్ళకి ఓట్లు వేయాలి. చాలామంది చూడండి, మా జగనన్న మళ్ళీ వచ్చేస్తాడు వచ్చేస్తాడు వచ్చేస్తాడు. ఏం చేస్తాడు జగనన్న? వస్తాడా? చంద్ర డబుల్ ఇంజిన్ సర్కారు నరేంద్ర మోడీ వస్తాడా? జగనన్నలో నరేంద్ర మోడీని నివాసం చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడులో నరేంద్ర మోడీ నివాసం చేస్తున్నాడు, పవన్ కళ్యాణ్లో నరేంద్ర మోడీ నివాసం చేస్తున్నాడు. నేనే యుగ పురుషుడిని అంటున్నాడు, కొత్త దేవుణ్ణి అంటున్నాడు. చూడండి ప్రజలారా, దేశాన్ని నాశనం చేయబాకండి, దయచేసి చెప్తున్నా.
ఈరోజు ఈ ఈ విషయం అంతా దేనికి వచ్చిందంటే, పట్టణంలో రోడ్డు పక్కన ఉన్న డ్రైనేజ్ మీద ఉన్న వ్యాపారాలు తీసినట్టుగానే మీరు అందరూ అడగండి, కాలేజీలు ఉండే అడగండి. మీరు ట్రాఫిక్ ఇప్పుడు రేవతి సెంటర్ నుంచి రామనాయుడుపేట సెంటర్ వెళ్తుంటే అసలు ఖాళీ ఉందా? అక్కడ బాలాజీ స్కూల్ ఉంది, రోడ్డు పక్కన కాలేజీలు అవన్నీ. అసలు ఆ రోడ్డు ఎంత, రోడ్డు ఎంత, ఎన్ని అడుగుల రోడ్డు? మరి కోనేరు సెంటర్ నుంచి చిలకలపూడి వరకు డబుల్ లైన్ ఉంది, మరి అటు ఎందుకు డబుల్ లైన్ లేదు? అది సింగిల్ లైన్ ఎట్టయింది ఇంత పట్టణం? మరి అటు ఏమో రైల్వే స్టేషన్ ఉంది, పోర్ట్ ఉంది, అవుట్ రింగ్ రోడ్ ఉంది. ఈ ఈ మధ్యలో ఈ ఈ హాస్పిటల్ కట్టుకుంటే పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? ఊరి చివరి వాళ్ళగా పర్మిషన్లు హాస్పిటల్కి, కాలేజీలకి. ఊరు మధ్యలో ఎంతమంది పిల్లలు ఉన్నారు అక్కడ బాలాజీ స్కూల్లో? ఇరుకు ఇరుకు గదిలో చదివిస్తారా? మీ తల్లిదండ్రులు మీ బాధ్యత లేదా? వాళ్ళకి ఆడుకుంటే ఆట స్థలాలు అవసరం లేదా? కాబట్టి ప్రజలు కాన్వెంట్ల విషయంలో, కాలేజీ విషయంలో, హాస్పిటల్ విషయంలో అందరూ కూడా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా పెట్టండి. పిల్లలు పాడైపోతున్నారు, ఆరోగ్యాలు పాడైపోతున్నాయి, చదువులు లేవు, వాటలు లేవు, ఊరు మధ్యలో ల్యాబులు, ఊరు మధ్యలో హాస్పిటళ్ళు, పొల్యూషన్ అయిపోయి ఆరోగ్యాలు పాడైపోతున్నాయి, వైరస్లు వచ్చేస్తాయి, ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. రోడ్డు మీద ఆవులు, రోడ్డు మీద కుక్కలు, దోమలు, డ్రైనేజ్ సిస్టమ్ సరిలేదు. ఎటు చూసినా పరిశుద్ధం. దారి అంటే వెళ్తుంటేనే దోమలు కుట్టేస్తున్నాయి. కుక్కల గురించి కూడా మాట్లాడండి, ఎంతమంది చచ్చిపోతున్నారు. కుక్కలను చంప చంపడానికి చంపితేనే మెమోలు ఇవ్వటం ఏంటి? ముందు బా నాగార్జున అరెస్ట్ చేయాలి, నాగార్జున భార్యను కూడా అరెస్ట్ చేయాలి. ఎవడిచ్చాడురా మీకు అధికారం కుక్కలను చంపకూడదని? నేను కుక్కని పెంచాను, గోల్డెన్ రిట్రైవర్ కుక్కని. ఎక్కువ రోజులు కాదు, పట్టుమని ఒక నాలుగు ఆరు నెలలు కూడా పెంచలే. దానికి వైరస్ వచ్చింది. దాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి చేయించేప్పుడు దానికి అది సహకరించట్ల, కరిస్తే ప్రమాదం. అయినా కానీ పెంచిన మమకారంతో హాస్పిటల్ తీసుకెళ్ళి ఇంజక్షన్ చేయించి తీసుకొచ్చి తర్వాత దానికి వైరస్ పెరిగిపోయి చచ్చిపోయే పరిస్థితి. కానీ నేను చంపలేకపోయా చంపలేకపోయాను. దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ చేసి చేసేప్పటికి చచ్చిపోయింది. అంటే మనం పెంచుకున్న కుక్కలు మనం చంపలేమండి. రోడ్డు మీద వీధి కుక్కలు కరుస్తున్నాయి, యాక్సిడెంట్లు అయిపోతున్నారు. అవి చంపొద్దంటకి అమల ఎవరు, ఆ నాగార్జున ఎవరు, ఆ ఇచ్చిన జడ్జి ఎవడు? అంటే జనాలు చంపడానికి ఉన్నారు ఈ జడ్జీలు. వీళ్ళు కుక్కలను చంపేయాలి. దాని గురించి కూడా అడగండి. రోడ్డు మీద ఆవులు ఉన్నాయి, ఆవులు అసలు అన్నీ కూడా ఏదన్నా తీసుకెళ్ళి ఒక చోట పెట్టాలి, వాటికి కొన్ని పెట్టండి ఇప్పుడు. ఎందుకంటే ఆవు గోమాత అన్నారు కదా, ఏమన్నా కొట్టినా కానీ మీదకి వస్తున్నారు. మనుషులు కొట్టినా పట్టించుకుంటున్నారు, ఆవులు కొడుతుంటే చాలు వీళ్ళు వచ్చేస్తున్నారు ఈ ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు, మా దేవత మా గోమాత అని చెప్పి. ఏంటిది దుర్మార్గం? అవి అడగండి. మన మనుషులము పశువులము, దేశం ఏం చే ఏమైపోతుంది పరిస్థితి? ఆవుల గురించి, కుక్కల గురించి, దోమల గురించి, డ్రైనేజ్ గురించి, రో ఊరు మధ్యలో హాస్పిటల్ గురించి, కాలేజీల గురించి అడగండి.
అడగండి. రోడ్డు మార్జిన్లో ఉన్న వాళ్ళందరికీ నష్టపరిహారం ఇవ్వాలి. ఎలక్ట్రికల్ ఈ ఇస్తాడా? మున్సిపల్ కమిషనర్ అధికారులు ఇస్తారా? పర్మిషన్ ఇచ్చేవాళ్ళు ఇస్తారా? ఎమ్మెల్యేలు ఇస్తారా? కలెక్టర్ ఇస్తాడా? ఈ విఆర్ఓలు డిఆర్ఓలు వీళ్ళు ఇస్తారా? ఎవరు ఇస్తారు? ఇవ్వండి. అందరూ కూడా ఒక మెమోరాండం తయారు చేసి పబ్లిక్ ఇంట్రెస్ట్లు తీసుకొని పిల్లేసేసేయండి, వీళ్ళ మీద వేసేయండి. వీళ్ళు వ్యాపారస్తులు ఎలా కట్టుకుంటారు? రోజువారీ తీసుకున్నారు, ఎట్ట కట్టుకుంటారు? వాళ్ళు ఎలా బతుకుతారు? జగన్మోహన్ రెడ్డి గారి సమాధానం చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సమాధానం చెప్పండి. మీకు మీకు మంచి చేసేస్తున్నారు. మా మా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మాకు ఇట్ట ఉండేది కాదు. కానీ ఏంటి మీరు మీరు అధికారంలోకి వచ్చి రోడ్డు మీద మళ్ళీ పెట్టిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇదంతా మానుకొని ఈ సిండికేట్ రాజకీయాలు, విభజించి పాలించు కుల రాజకీయాలు, మత రాజకీయాలు మానుకొని మన ప్రజలు మంచిగా పరిపాలించండి. కొత్త పార్టీలు అధికారంలో రాబోతున్నాయి, మీరు ఎవరు ఉండరు, మొత్తం భూస్థాపితం అయిపోతాయి. ఇట్లు పేయల మధు జాన్సన్, ప్రాంతీయ పార్టీల ఐక్యవేదిక, క్రైస్తవ సార్వత్రిక సంఘ సంస్కరణ ఉద్యమకారుడు, Hindu Christian Muslim defence force, అందరూ భారతీయులే, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత, కులోన్మాదం నశించాలి, మతోన్మాదం నశించాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి డాక్టర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం, బోధించు, సమీకరించు, పోరాడు. ఈ దేశానికి దిశ దశ మొత్తం, ఈ దేశానికి సంక్షేమం, ఈ దేశంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, పిల్లబాబులతో, దీర్ఘాయుష కలిగి భోగభాగ్యాలతో అందరూ ఆనందంగా ఉండాలంటే ఒకే ఒక మార్గం భారత రాజ్యాంగమే. రాజ్యాంగబద్ధమైన పాలన కోరుకుండా కోరుకోవాలి, అవినీతిని అరికట్టాలి, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించాలని కోరుకుందాం. అందరికీ గుడ్ నైట్.